రోజైతే నేనైతే మా అమ్మని తీసుకొని రాజంపేటకి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే మా అమ్మ అయితే 2-3 రోజుల నుంచి అయితే దగ్గుతానే ఉంది. ఏమైనా హాస్పిటల్కి అయితే తీసుకొని పోతా. నేను ఇద్దరు ముగ్గురిని అయితే అడిగితే బాలరాజు హాస్పిటల్కి అయితే తీసుకోపోమన్నారు.
ఉన్నాను.
నేనైతే రాజంపేటలో ఉన్న బాలరాజు హాస్పిటల్కి అయితే వచ్చాను. ఇక్కడ టోకెన్ తీసుకుని వెయిట్ చేస్తా ఉన్నాను డాక్టర్ కోసం. 10 నిమిషాల తర్వాత అయితే మా టోకెన్ అయితే వచ్చింది. మేము లోపలికి అయితే వెళ్ళాము. డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళి చెప్పాము మా పరిస్థితి ఇది కానీ ఎట్లా. డాక్టర్ అయితే కొద్దిసేపు అయితే చూసి మాతో మాట్లాడిన తర్వాత అయితే అది చెడు గాలి వల్ల అయితే వచ్చింది, దాని ఏదైతే ఏం కాదులే అన్నాడు. కొన్ని టాబ్లెట్లు అయితే రాసిచ్చాడు. రాయిచ్చి ఒక ఇంజక్షన్ అయితే రాయిచ్చాడు. మా అమ్మ అయితే చిన్నపిల్ల లెక్క అయితే భయపడుతుంది ఇంజక్షన్ వేయించుకోమంటే. ఇంకా నరాలకైతే వేయించుకునేది ఇంజక్షన్ అయితే. మొత్తానికి ఒక లిక్విడ్ అయితే ఇచ్చారు. అదైతే 5 నిమిషాలు అయితే మిషన్ లో వేసుకొని ముక్కుకైతే పెట్టుకోమన్నారు. మా అమ్మ అయితే నవ్వుకుంటా పెట్టుకునింది. ఇంక ఎవ్వైతే పాపం వాళ్ళనైతే సార్కి అయితే అడుగుతా ఉంది, మందులు అయితే మర్చిపోతానే ఉందంట సార్కి అయితే. హాస్పిటల్లో పని అయిపోతానే మా అమ్మ అయితే మార్కెట్ కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకోవాలంది. నేనైతే మార్కెట్ కి అయితే తీసుకొచ్చాను. మా అమ్మ అయితే అన్ని కూరగాయలు అయితే తీసుకుంటుంది. ఎన్ని తీసుకుంటుంది మీరే చూసండి. ఇంకా మా అమ్మ అయితే అన్ని అదో కేజీ అదో కేజీ అదో కేజీ అయితే తీసుకునేది. మామూలుగా లేదు మా అమ్మతో అయితే అన్ని కేజీలే తీసుకుంటుంది. అర్ధ కేజీలు కూడా తగలటం లేదు. కూరగాయలు అయిపోతే ఆకు కావాలనింది. ఆకు కట్టల కోసం అయితే వెళ్ళి మళ్ళీ ఇంకో చోటుకు వెళ్ళి అయితే తీసుకొచ్చింది. ఇంకా అక్కడి నుంచి అయితే చూడండి ఎంత మూట అయిందో, పెద్ద మూట అయితే తీసి నా బైక్ మీద అయితే పని అయిపోతే ఇంటికి అయితే బయలుదేరి వచ్చేసాము. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ ఫాలో చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారు. అలాగే లైక్ షేర్ అయితే మర్చిపోవద్దు.